ప్రయత్నం జరుగుతూ ఉంది. సరే, దీనిని వదిలిపెడితే వర్షం నీళ్లు, ప్రాజెక్టులు, చెరువుల తర్వాత మనకు అందుబాటులో ఉండేటి భూగర్భ జలాలు. భూగర్భ జలాలు తోడుకోవాలంటే చెరువులు నాశనం చేయడం వల్ల భూగర్భ జల మట్టం పడిపోయింది తెలంగాణలో. 600 ఫీట్లు, 500 ఫీట్లు, 700 ఫీట్లు పోతే బోర్ లేదు. అయినా 23 లక్షల పంపు సెట్లు బతకాలి కాబట్టి 40,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టి తెలంగాణ రైతులు 23 లక్షల బోర్వెల్లు నిర్మాణం చేసినారు. అవన్నీ ఉపయోగంలో ఉన్నాయి. వాటి కోసం 24 గంటల కరెంటు కావాలని చెప్పి మనం కలగన్నాం. ఆయన ఎవరో పుణ్యాత్ముడు కట్టెవాటి చూపించిన టీవీలో, తెలంగాణ వస్తే మీ కరెంటే రాదు, సింహం చీకటవుతుంది, మీరు సన్నాసి అయిపోతారని చెప్పిండు. చెప్పినోడు సన్నాసి అయింది కానీ మనం కాలే. ఇవాళ బాజాప్తా డంకా బజాయించి 24 గంటల కరెంటు ఇచ్చుకుంటా ఉన్నాం. ఇదే జిల్లా జమ్మికుంటలో భిక్షపతి అనే ఒక సోదరుడు రాత్రిపూట పోయి కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోతే ఉద్యమ నాయకునిగా నేను రాజేందర్ గారు కలిసి ఆ రోజు జమ్మికుంట పోయి కన్ననీళ్ళు పెట్టుకున్నాం. ఆ దుస్థితి మన రైతాంగానికి, మన ప్రజలకు పోవాలని అవో రాత్రులు పనిచేసి దాన్ని సాధించుకున్నాం. నేను మీకు మాట ఇస్తా ఉన్నా, మీ బిడ్డగా, మీ సోదరునిగా, ఇక తెలంగాణలో కరెంటు పోయే ప్రశ్న రాదు, ఒక సెకండ్ కూడా కరెంటు పోనీయం. దానికోసం సర్వ ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం, కానీ కరెంటు మాత్రం బాధ రానీయమని చెప్పి మీకు నేను మనవి చేస్తా ఉన్నా. దాని తర్వాత రైతులకు కావాల్సింది పెట్టుబడి, దాన్ని కూడా మనం సమకూర్చుకుంటా ఉన్నాం. 12,000 కోట్ల రూపాయలతోని రైతాంగానికి 2 పంటలకు ఏడాదికి 8,000 రూపాయలు ఇచ్చే విధంగా పథకాన్ని రూపకల్పన చేసినాం. బేజాప్తా కాదు, బాజాప్తాగా బడ్జెట్లో పెట్టి బడ్జెట్ డబ్బునే మన రైతాంగానికి పెట్టుబడిగా ఇవ్వబోతా ఉన్నాం. ఏప్రిల్ నెలలో మొదలుపెట్టి మే చివరి వరకు కూడా చెక్కులన్నీ కూడా మన శాసనసభ్యులే తెచ్చి గ్రామాలలో ప్రతి రైతుకు డైరెక్ట్గా మన ఎమ్మెల్యేలే రైతుల చేతిలో పెట్టి దండం పెట్టి ఆ చెక్కులు అందజేస్తారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. చెక్కులు వద్ద ఏంది మరి సప్పట్టే కొడతలేరు ఏంది నాకు అర్థం కాదు. చెక్కులన్నీ పంచుకుంటాం, అది చెక్కులు ఊకే ఇయ్యరాదు, యాష్ట వస్తుంది. యాసంగి వరకు నవంబర్ 19, 20 తారీఖు ఉన్నది, అది 18, నవంబర్ 18 మంచి రోజు ఉన్నది. ఆ రోజు నుంచి నవంబర్ వరకు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, నేను నిన్ననే చెప్పిన ఆయన లక్ష్మీపుత్రుడు, ఆయన అడుగుపెట్టిన కాడికి వ్యవసాయం మంచిగా అవుతా ఉన్నది. నిజామాబాద్ వాళ్ళు కూడా సపోర్ట్లు కొట్టరా నేను పోచారం గారి పేరు చెప్తే? నిజామాబాద్ వాళ్ళు అన్నం తినరా లేదా? తిన్నారా లేరా? అచ్చా, వెనకకు పోయినారు మీరు.
వ్యవసాయ మంత్రులు మీరు రుబాబుగా ముందర హుషారు వెనక పోతారా? హుషారు లేరు మీరు. శ్రీనివాసరెడ్డి గారు ఆయన స్వయంగా రైతు, ఆయన రైతు బిడ్డ, వ్యవసాయం గురించి సమగ్రమైన అవగాహన ఉంది, స్వానుభవం ఉంది, సొంతంగా అనుభవం ఉంది. ఆయన దగ్గర గిరిజన సోదరులు లంబాడీలు మక్క పంట వేసి 52 క్వింటాలు 53 క్వింటాలు పండిస్తారు ఒక ఎకరానికి బాన్సువాడ నియోజకవర్గంలో. ఆయన అక్కడ మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2-3 ఊర్ల పొత్తుల ఒక కరెంట్ సబ్స్టేషన్ కట్టించినాడు. నిజాం సాగర్ వాడుకోవడమే కాదు, నిజాం సాగర్లో నీళ్ళు లేనప్పుడు కూడా ఆ లంబాడి సోదరులు కావచ్చు, ఇతర సోదరులు కావచ్చు, గర్వంగా కాలరెత్తి పంటలు పండించుకునే విధంగా 2 గ్రామాలకు మధ్యలో, 3 గ్రామాలకు మధ్యలో ఒక సబ్స్టేషన్ పెట్టించి గొప్ప రైతు బిడ్డగా కీర్తిని ప్రతిష్టను సంపాదించిన వ్యక్తి. ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఛార్జ్ తీసుకున్న నాటి నుంచి మీకు సబ్సిడీ ట్రాక్టర్లు కావచ్చు, యాళ్ళకి ఇత్తనాలు అందించడం కావచ్చు, యాళ్ళకి ఎరువులు అందించడం కావచ్చు, అన్ని పనులు కూడా మీకు సమకూరుస్తూ ఉన్నారు. ఇప్పుడు రైతు సమన్వయ సమితులు ఏర్పాటు చేసి 24 గంటల కరెంటు మీకు ఇచ్చి 12,000 రూపాయలు రైతాంగానికి 8,000 చొప్పున పంట పెట్టుబడి కూడా మీకు అందిస్తూ ఉన్నారు. రేపు మీ ద్వారా, మీరు వాయికగా మీ ద్వారా పంటకు కనీస మద్దతు ధర కూడా రాబట్టబోతా ఉన్నారు. అటువంటి వ్యక్తి పోచారం శ్రీనివాసరెడ్డి గారు. అందుకే ఆయనకు నేను లక్ష్మీపుత్రుడు అని పేరు పెట్టినాను. ఆ విధంగా ఆయన మంచి మంత్రిగా ఉన్నారని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఆయనకు తోడుగా మరొక రైతు బిడ్డ, వీరిది నిజామాబాద్ జిల్లా, సుఖేందర్ రెడ్డి గారిదేమో నల్లగొండ జిల్లా. ఆయన కూడా స్వయంగా 30-40 ఎకరాల వ్యవసాయం చేసే రైతు, జిల్లాకు పోతే తప్పకుండా పొలం కాడుకోయి ఒక రోజు ఉండేటువంటి రైతు. ఆయన మనందరికీ గ్రామం నుంచి మొదలుకుంటే ఇలా రైతు సమన్వయ సమితి మన
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.